ఓం గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నా వీడియోలు చూస్తూ ఆదరిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభాభినందనములు. అదేవిధంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి నా యూట్యూబ్ ప్రేక్షకులకి, నా వీడియోలు చూసి నాకు కామెంట్స్ పెడుతున్నటువంటి వారందరికీ శుభాభినందనలు. అయితే నేను అనేక వీడియోలు పెడుతున్నా. ఆ వీడియోలో భాగంగా ఈరోజు అసలు మనిషికి సమస్య ఎందుకు వస్తుంది, అసలు హస్తరేఖ జ్యోతిష్యం ఎందుకు చూడాలి అంటే, తెలిసి కానీ తెలియక కానీ నమ్మిన వ్యక్తి మోసం చేస్తాడు అనే విషయం ముందు మనకు తెలియదు. ఎందుకంటే చాలా వినయంగా ఉంటాడు. పురాణాల ప్రకారము ఉదయం సూర్యోదయం ముందు 24 నిమిషాల ముందు, సాయంత్రం సూర్యాస్తమయం 24 నిమిషాల ముందు మనకి దేవతలు తిరుగుతుంటారు. వాళ్ళనే అశ్విని దేవతలు అంటారు. ఈ అశ్విని దేవతల ఆ 24 నిమిషాలు మనం ఏదైతే ఆలోచిస్తామో ఆ ఆలోచన సరళ బట్టి మనకు రిజల్ట్ ఇస్తుంటుంది. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. అయితే ఈ యొక్క సమాజంలో ఉన్న వ్యక్తులు మన వెనకనే ఉండి, మన సైడ్లే ఉండి, మన ముందుండి, మన పక్కనుండి, నమ్మకంగా ఉండి, అంటే 24 గంటల్లో 24 నిమిషాల్లో ఏ విధంగా మోసం చేస్తుంది అంటే మనిషి యొక్క స్వభావం ఎలా మారిపోయిందో తెలుసుకోవాలంటే మన హస్తరేఖ జ్యోతిష్యం తెలుసుకోవాలి. అదేవిధంగా మనిషి యొక్క గృహం ఉంది. ఆ గృహం కూడా వాస్తుకు అనుకూలంగా ఉందా లేదా, మనం కట్టిన నేల మంచిదా కాదా తెలియాలంటే ఈరోజు భూ పరీక్ష అనేటువంటిది మీ ముందుకు తెస్తున్నాం. ఇప్పుడు మనం కొన్నటువంటి స్థలం కానీ మనకు ఉన్నటువంటి స్థలంలో భూ పరీక్ష అనేది ఒకటి చేసుకుంటే మనకు మంచిదా కాదని ఉంటుంది. ఇట్లా మనం కొనదలిసినటువంటి, కట్టదలిసినటువంటి గృహ నిర్మాణం చేయదలిసినటువంటి స్థలంలో ఇట్లా 1.5 అడుగు సాయంత్రం 6 తర్వాత ఒక గుంత తవ్వండి. గుంతలో నిండా నీళ్లు పోసి తెల్లారి ఉదయాన్నే పోయేసి ఆ గుంటలో నీళ్లు చూడండి. నీళ్లు కానీ మిగిలి ఉంటే ఆ ఇంటి నిర్మాణము శుభం, యోగం. అదేవిధంగా బురదగానుంటే మధ్యమం, అంటే నెమ్ము ఉండి బురద బురదగా అంటే మధ్యమం. మట్టి మొత్తం పొడిబారినట్టుంటే మాత్రం మంచిది కాదని పెద్దలు తెలియజేసి ఉన్నారు. అందువల్ల ఏం చేయాలంటే భూమిని పైనంతా సదరం చేసేసి బాగా గట్టిగా చేసేసి లూజు మట్టి అంతా తీసేసి మంచి మట్టి తోలి గట్టిగా తయారు చేసుకొని అప్పుడు మాత్రం గృహ నిర్మాణం చేసుకోవాలి. కంపల్సరీ అయితే గృహ నిర్మాణం చేయదలుచుకునేవాడు. ఇంకొక రెండో పద్ధతి కూడా ఉంది. 1.5 అడుగు కాకుండా ఒక అడుగు లోతు తీసి, అంటే ఈ ఒక అడుగు చుట్టూ మట్టి తీసి ఆ మట్టిని బయటేసి మరలా ఆ మట్టిని పూడ్చితే, ఆ మట్టితోనే ఆ గుంతను కానీ పూడిస్తే, ఈ విధంగా పూడ్చినప్పుడు మట్టి కానీ మిగిలితే యోగము, ఆ ఇంటికి అక్కడ గృహ నిర్మాణం యోగము. మట్టి సరిపోతే మధ్యమము. మట్టి కానీ తక్కువ పడింది అనుకో, గుంట పూడ్చడంలో మట్టి మనం తవ్విన మట్టినే మనం పూడ్చాలి, ఇంకెక్కడ తేకూడదు. తగ్గిపోతే మరీ ఎక్కువ తగ్గింది అనుకో, గుంతగా ఉండింది అనుకో, అది మంచిది కాదు, అంటే నష్టం అనేది పెట్టుకుని తెలియజేసింది. కాబట్టి మనం గృహ నిర్మాణం చేసేటువంటి స్థలంలో ఈ విధంగా భూ పరీక్ష చేసుకోవాలి. అదేవిధంగా మన్ను తీస్తున్నప్పుడు, మనం ఈ గుంట తీసిస్తున్నప్పుడు కీటకాలు కానీ ఉండకూడదు. కప్పలు, వెంట్రుకలు, భస్మము, ఎముకలు అనేటువంటి కప్పలు అనేటువంటి క్రిమి కీటకాలు మాత్రం ఆ స్థలంలో ఆ మట్టి తీసేటప్పుడు బయటికి రాకూడదు, తీస్తే చెడు అని. కాలిన కర్రలు, బొగ్గులు, గవ్వలు కనిపించితే ఆ స్థలంలో గృహ నిర్మాణం చేసిన సదా రోగాలు, దరిద్ర బాధలు కలుగునని పెద్దలు తెలియజేసి ఉన్నారు. అయితే గృహ నిర్మాణం చేసేటప్పుడు 6 అడుగులు లోపల చెడు గుర్తులు ఏమున్నా మనకి ఆక్షేపణ ఉండదు. అంటే ఒక గృహ నిర్మాణం చేసేటప్పుడు 6 అడుగులు లోపల ఉన్నటువంటి వాటికి మనకు, అందువల్ల మనం గుణాద్రం తీసేటప్పుడు ఇప్పుడు కూడా 2.5-3 అడుగులు తీసుకుంటాం. అంటే 3 అడుగుల్లో 2.5-3 అడుగులు. ఇప్పుడు పిల్లర్స్ కాబట్టి 6 అడుగుల వరకు తీసుకుంటారు. కాబట్టి 6 అడుగుల లోపల ఉండే చెడు వృత్తులు మనకు సంబంధం ఉండదు, మనకు నష్టం ఉండదు. కాలిన కర్రలు కానీ ఈ విధంగా ఉంటే మనకి చెడు జరుగుతుంది. కాబట్టి పైనుండి ముందు ఖాళీ మన ఇల్లు ఇంటి నిర్మాణం చేసే స్థలాన్ని ముందు శుభ్రం చేసి ఆ తర్వాత అవన్నీ ఏమీ లేకుండా చేసుకొని ఆ గృహ నిర్మాణం చేస్తే ఆ గుంటలు తీయడం కానీ గుణంతరాలు తీయడం కానీ చేస్తే మంచిదని పెద్దలు తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా భూముల్లో అనేక రకాలు ఉన్నాయి. ఏది గృహ నిర్మాణం చేసేది క్షత్రియ జాతి భూమని, చంద్రజాతి భూమని, శైలజాతి భూమని, ఇట్లా రకరకాల భూములు ఉన్నాయి. అయితే ఈ భూముల్లో క్షత్రియ జాతి భూమి అంటే రక్తవర్ణంలో ఉంటే వాహన యోగమని, రాజ్యాధికారం కలుగునని, సంపదలు వచ్చునని శూద్రజాతి అని తెలియజేస్తున్నారు. క్షత్రియ జాతి భూమి తర్వాత శూద్రజాతి భూమి. శూద్రజాతి భూమి అంటే గడ్డితో కూడింది. మనం మామూలు పల్లెల్లో ఉండేటువంటిది అంటే గడ్డితో కూడిన భూమి. శూద్రజాతి భూమి అంటే నిరంతరం కష్టం చేసుకునేవాళ్ళు, నిరంతరం పొలాలు పని చేసుకునే వాళ్ళకి శూద్రజాతి భూమి. అదేవిధంగా శైలి భూమి. శైలి భూమి అంటే తులసి, రావి, మద్ది ఇలాంటి మంచి మంచి దేవతా వృక్షాలు ఉండేటువంటి స్థలంలో మనం కట్టుకునే ఉండే పెరిగేటువంటి భూమి శైలి భూమి. ఇది చాలా యోగమని పెద్దలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మనకి ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఎప్పుడు కూడా నాలుగు వైపులు పొడవులు చేసుకునే స్థలాన్ని అంటే దీర్ఘచతురస్రాకారంగా పొలం చేసుకొని ఇంటి నిర్మాణం చేస్తే యోగము. అదేవిధంగా పై పొడవు కింద పొడవు నాలుగు వైపుల పొడవు అంటే దీర్ఘచతురస్రాకారం ఇలా ఉన్నా కూడా ఇంటి నిర్మాణ స్థలాన్ని పై కొలతలు కింది కొలతలు, ఈ సైడ్ కొలతలు ఈ సైడ్ కొలతలు సమానంగా ఉండి ఇంటి నిర్మాణం చేసుకుంటే మంచిదని పెద్దలు తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా మీకు అనేక ఆకారాలు ఉన్నాయి. ఈ అనేక ఆకారాల్లో భాగంగా ఈ రెండు యోగదాయకమైనవి అని పెద్దలు తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా మీకు వాస్తు పురుషుడు గురించి మీకు తెలియజేస్తాను. ప్రతి గృహంలో వాస్తు పురుషుడు ఉంటాడు. ఈ వాస్తు పురుషుడు ఎలా ఉంటాడంటే ఈశాన్యం నుంచి నైరుతి వరకు ఎలా ఉంటాడు. ఈ ఈశాన్యం అంటే నైరుతిలో పాదాలు, ఈశాన్యంలో తల. ఈ వాస్తు పురుషుడు ప్రతి సంవత్సరం సూర్యుడు ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశి వైపు తలపెట్టి ఆ రాశికి వ్యతిరేకంగా కాళ్ళు ఉంటాయి. అంటే తూర్పులో తల ఉండింది అనుకోండి, ఇలా వాస్తు పురుషుడు ఉన్నాడు, ఇలా ఉంటాడు. వాస్తు పురుషుడు ఎలా ఉండి ఉంటే తల ఈ పక్క ఈ పక్క ఉంటుంది. అయితే వాస్తు పురుషుడు మారుతూ ఉండేదాన్ని బట్టి, ఆ మారుతున్న విధానం బట్టి ఏ రాశికి అయితే మనకి నామనక్షత్రం ప్రకారం ఇల్లు గృహ నిర్మాణం కట్టుకునే వాళ్ళు అనేటువంటిది ముందు ముందు ఇంకో తర్వాత వీడియోలు మీకు తెలియజేస్తాను. ఈ వాస్తు పురుషుడు మారుతూ ఉండే ప్రకారం మనము ఆయా మాసాల్లో మనం గృహ నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఖాళీ స్థలంలో శుభ్రం చేయాలి. శుభ్రం అంటే ఎందుకంటే గుణద్రాలు తీసేటప్పుడు ఖచ్చితంగా మనకు చెడు ఎముకలు కానీ, కాలిన కర్రలు కానీ, కప్పలు కానీ, క్రిమికీటకాలు కానీ ఉండకూడదు. అదేవిధంగా తులసి, మద్ది, టేకు ఈ విధంగా మనకి దేవతా వృక్షాలు ఉన్న ఎడల మంచిది. ఆ వృక్షాలు ఉన్న స్థలం మంచిది. ఇంటి నిర్మాణం దీర్ఘచతురస్రాకారం అంటే పై కొలతలు కింద కొలతలు రెండు సైడ్లు ఉండే కొలతలు సమానంగా ఉండేటట్టు స్థలాన్ని నిర్మాణం చేసుకొని మిగిలిన వదిలిపెట్టాలి. అదేవిధంగా ఈ చతురస్రాకారం నాలుగు కొలతలు సమానంగా ఉండేటట్టు స్థల నిర్మాణం చేసుకొని ఇంటి నిర్మాణం చేసుకుంటే ఆ ఇంటిలో నివసించే వారికి సంపద వస్తుంది, ఐశ్వర్యం కలకలలాడుతుంది, పశు సంపద పెరుగుతుంది, బిడ్డల యొక్క చదువు పెరుగుతుంది. కాబట్టి ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు ఈ వీడియోను ఒకసారి మీరు భూపరీక్ష ద్వారా పరీక్ష చేసుకొని మంచిదో కాదో తెలుసుకొని ఆ తర్వాత ఇక్కడ ఏదైనా చెడు ఉంటే శుభ్రం చేసుకొని తర్వాత మీరు ఆ స్థలాన్ని కంపల్సరీ అయితే గృహ నిర్మాణం చేసుకోవాలని మనం చేసుకుంటూ నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.